Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజుని అరెస్టు చేయడంతో ఇక వేదవతి కుటుంబం మాత్రం అందరూ కూడా చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అది గమనించిన ప్రేమ, ఏంటి ఇదంతా నా వల్లే జరిగింది, నేను ఆ కళ్యాణ్ గారిని ప్రేమించాను, వాడు పెళ్లి చేసుకుంటానని నమ్మి ఆ డబ్బు నగలు తీసుకువెళ్ళాను, కానీ వాడు మాత్రం నన్ను వదిలేసి అవి తీసుకొని అక్కడి నుంచి పారిపోయాడు. ఇప్పుడు మా అత్త మాత్రం ఆ నగలు రామరాజే దొంగతనం చేశాడని కేసు పెట్టి మావయ్యని అరెస్ట్ చేయించింది. ఇదంతా నా వల్లే కదా, నా వల్లే ఈ కుటుంబం ఇంతలా బాధపడుతుంది. వెంటనే నేను అత్తయ్య దగ్గరికి వెళ్ళి అసలు నిజాన్ని చెప్పి వెంటనే మావయ్యని విడిపిస్తాను అని చెప్పి ఇక ప్రేమ చాలా కోపంగా భద్రావతి ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి భద్రావతి ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అది గమనించిన ప్రేమ వెంటనే భద్రావతి దగ్గరికి వెళ్తుంది. అది చూసిన భద్రావతి మాత్రం, చూడు ప్రేమ, నువ్వు వస్తావని నాకు ఖచ్చితంగా తెలుసు, అందుకే నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను అని భద్రావతి అంటుంది. అప్పుడు ప్రేమ, చూడత్తయ్య, అసలు పోలీసులు మావయ్యని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు, ఇదంతా నా వల్లే. లేదు, ఆ 7 వారాల నగలు మావయ్య దొంగతనం చేయలేదు, అసలు ఏం జరిగిందంటే అని ప్రేమ చెప్తూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడు ప్రేమ, అదంతా నాకు అనవసరం. ఇప్పుడు మీ మామయ్య బయటికి రావాలంటే నేను ఒక కండిషన్ పెడతాను, నువ్వు దానికి ఒప్పుకుంటే సరే, నీ వెంటనే నేను ఆ రామరాజుని బయటికి తీసుకువస్తాను అని భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ, ఏంటత్తా చెప్పు, ఆ కండిషన్ ఏంటో చెప్పు అనగానే అప్పుడు భద్రావతి, చూడు ప్రేమ, నీ మెడలో ఉన్న తాళిని తీసేసి వెంటనే నువ్వు మన ఇంటికి తిరిగి రావాలి. అలా అయితేనే ఆ రామరాజు మీద పెట్టిన కేసుని నేను వాపస్ తీసుకుంటాను. ఆ రామరాజు ఇంటికి వస్తాడు, నువ్వు మన ఇంటికి ఉండాలి అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారే స్టన్ అవుతుంది. ఇంతలోనే సేనాపతి, రేవతి, వాళ్ళమ్మ అందరూ కూడా అక్కడికి వస్తారు. భద్రావతి మాటలు విన్నా వాళ్ళమ్మ మాత్రం, ఏంటే భద్రావతి, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ప్రేమ మెడలో తాళి తెంపడమేంటే, తను తాళిని తీసేసి ఈ ఇంటికి రావడమేంటే అని చెప్పి వాళ్ళ అమ్మ అనేసరికి అప్పుడు భద్రావతి, అవునమ్మా, ఆ రామరాజుగాడు నా మేనకోడల్ని వాళ్ళ ఇంటికి కోడలిగా చేసుకున్నాడు, అది నేను చూసి తట్టుకోలేకపోతున్నాను, అందుకే నా మేనకోడల్ని నా ఇంటికి తీసుకురావాలంటే నేను వేసిన ప్లాన్ సక్సెస్ కావాలి, అందుకే ఈ ప్లాన్ వేశాను అని భద్రావతి అంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ మాత్రం, చూడు భద్రావతి, భర్త బతికుండగానే ఆడపిల్ల మెడలో తాళి తెంపకూడదే, అది మన ఇంటికి అరిష్టం, వద్దే అని వాళ్ళ అమ్మ అంటూ ఉంటే ఇక సేనాపతి మాత్రం, అమ్మ నీకేం తెలియదు, నువ్వు నోర్మి, అయినా ఆ ధీరజ్ గాడు మన ఇష్ట ప్రకారమే ప్రేమ మెడలో తాళి కట్టాడా, మనం ఒప్పుకున్నామా? అసలు వాడు దీని మెడలో బలవంతంగా తాళి కట్టాడు, అది పెళ్ళే కాదు. చూడు ప్రేమ, నువ్వు ఆ మెడలో తాళి తీసేసి ఈ ఇంటికి వస్తేనే ఆ రామరాజు మీద పెట్టిన కేసుని అక్క వాపస్ తీసుకుంటుంది, ఆలోచించుకో అని సేనాపతి కూడా అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ మాత్రం చాలా బాధపడుతుంది. అదేంటత్త, ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు, ఇప్పుడు మేము ఇష్టం లేకపోయినా మేము భార్యాభర్తలము, అలాంటిది తాళి తీసేసి ఎలా రావాలి అని ప్రేమ అనేసరికి అప్పుడు భద్రావతి మాత్రం, చూడే ఆ రామరాజుగాడు నా చెల్లెల్ని తీసుకువెళ్ళేప్పుడు ఎంతో బాధపడ్డాను, ఇప్పుడు వాని కొడుకు నిన్ను తీసుకువెళ్ళాడు, ఆ బాధేంటో నాకు ఇప్పుడు మళ్ళీ తెలుస్తుంది. చూడు, అలా బాధపడకూడదనే నేను ఆ రామరాజు మీద పగ తీర్చుకోవాలనే నిన్ను నా ఇంటికి తీసుకొచ్చుకోవాలనే ఆ రామరాజు మీద కేసు పెట్టాను. మర్యాదగా ఆ తాళి తీసేసి ఈ ఇంటికి వస్తానంటేనే ఆ రామరాజు మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటాను అని భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ వెంటనే తన మనసులో, అవును నా వల్ల ఆ కుటుంబం బాధపడకూడదు, ఆ కుటుంబం నా వల్ల బాధపడితే నేను చూడలేకపోతున్నాను. ధీరజ్ని వాళ్ళ నాన్న మాత్రం అసహించుకుంటున్నాడు, అవమానిస్తున్నాడు. ఎలాగైనా తండ్రి కొడుకులను కలపాలంటే నేను ఈ నిర్ణయం తీసుకోక తప్పదు అని చెప్పి ఇక ప్రేమ, చూడత్తయ్యా, నువ్వు అనుకున్నట్టే నేను నా మెడలో తాళి తీసేస్తాను, మావయ్యని వెంటనే విడిపించు అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న సేనాపతి, విశ్వ, భద్రావతి చాలా సంతోషపడతారు. చూడు ప్రేమ, రేపు ఉదయాన్నే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెంటనే రామరాజు మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటాను, నువ్వు కూడా అక్కడికి వచ్చేయి అని భద్రావతి అంటుంది. అప్పుడు ప్రేమ సరే అత్త అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భద్రావతి మాత్రం చాలా సంతోషపడుతూ, ఒరేయ్ సేన, చూసావారా నా ప్లాన్ ఎలా ఉందో, నేను వేసిన ప్లాన్ వల్ల ఆ రామరాజు పరువు పోయింది, నా మేనకోడలు మళ్ళీ నా ఇంటికి తిరిగి వస్తుంది అని చెప్పి ఇక భద్రావతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. భద్రావతి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. ఇంతలోనే ప్రేమ ఇక ఆ రామరాజు కుటుంబం మొత్తం కూడా పోలీస్ స్టేషన్కి వస్తుంది. భద్రావతి మాత్రం, చూడు ప్రేమ, నువ్వు ఆ మెడలో తాళి తీసేసి నా ఇంటికి వస్తానని చెప్పావు. అందుకే నేను రామరాజు మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటున్నాను. చూడు, ముందు మీ కుటుంబం మొత్తం నువ్వు మా ఇంటికి వచ్చేలా మాకు ఇష్టమే అని ఆ పేపర్స్ మీద సైన్ పెట్టి నాకు ఇచ్చేయి అని భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి, రామరాజు ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వేదవతి మాత్రం, అమ్మా ప్రేమ, ఇదేంటమ్మా, మీ మావయ్యని విడిపించడం కోసం నువ్వు నీ మెడలో తాళి తీసేసి ఆ ఇంటికి వెళ్ళిపోవడమేందమ్మా? నీకి ధీరజ్కి పెళ్లి జరిగింది, నువ్వు అలా తాళి తీయకూడదు ప్రేమ అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, నేను నిర్ణయం తీసుకున్నాను. నా వల్ల మీ కుటుంబం బాధపడకూడదు. ఆ నగలు దొంగతనం చెయ్యకున్నా కూడా మావయ్య మీద కేసు పెట్టి భద్రావతి అత్తయ్య అరెస్ట్ చేయించింది. అది నాకు ఇష్టం లేదు. మావయ్య అలా జైల్లో ఉండడం నేను చూడలేకపోతున్నాను. అందుకే నేను ఆ ఇంటికి వెళ్ళిపోవడం మీకు ఇష్టమే అని వెంటనే పేపర్స్ మీద సైన్ పెట్టించి అత్తయ్యకి ఇవ్వండి, నేను ఆ తాళిని తీసేసి మా ఇంటికి వెళ్ళిపోతాను అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. తన మనసులో మాత్రం, ఇదేంటి, ప్రేమకి నాకి పెళ్లి జరిగింది, ఏదో కోపాన నీ వల్లే ఇదంతా జరిగిందని ప్రేమను తిట్టాను, కానీ ప్రేమ మాత్రం నన్ను వదిలి వెళ్ళిపోతుందేంటి అని చెప్పి ధీరజ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక నర్మదా మాత్రం, ఇదేంటి, ప్రేమ తన మెడలో తాళిని తీసేసి ఆ ఇంటికి వెళ్ళిపోవడం ఏంటి? లేదు, అలా జరగకూడదు, ప్రేమని వాళ్ళింటికి పంపించకూడదు. అయినా ధీరజ్ ఇష్టం లేకుండా ప్రేమ మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ భార్యాభర్తలయ్యారు. పాపం వాళ్ళని విడదీయడం మంచిది కాదు, ఎలా ఆపాలి అని చెప్పి ఇక నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే నర్మదకి ఒక ఆలోచన వస్తుంది. ఇప్పుడు అసలు విషయాన్ని మావయ్యకి చెప్తేనే ఇక ప్రేమ వాళ్ళ ఇంటికి వెళ్ళదు. ఎలాగైనా ప్రేమ ధీరజ్ల పెళ్లి గురించి మావయ్యతో చెప్పాలి, లేకపోతే ప్రేమ ధీరజ్ ఇద్దరూ శాశ్వతంగా విడిపోతట్టున్నారు అని చెప్పి వెంటనే ఇక నర్మద తన మనసులో అనుకొని ఇక రామరాజు ఆ పేపర్స్ మీద సైన్ పెడుతూ ఉంటాడు. ఇంతలోనే నర్మద, మావయ్య ఆగండి మావయ్య, ఆ పేపర్స్ మీద సైన్ పెట్టకండి అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు మాత్రం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అమ్మ నర్మద, ఏం జరిగిందమ్మా, ఎందుకు సైన్ పెట్టొద్దంటున్నావు అనగానే అప్పుడు నర్మద, లేదు మామయ్య, ధీరజ్ ప్రేమల పెళ్లి గురించి అసలు నిజాన్ని మీతో చెప్పేస్తాను. చూడు మామయ్య, ఇప్పుడు ఆ పేపర్స్ మీద సైన్ పెట్టి ప్రేమని ధీరజ్ని శాశ్వతంగా దూరం చేయొద్దు మామయ్య అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి కూడా, ఏంటి నర్మదా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు నర్మద, అవునత్తయ్య, అసలు మామయ్యకి అసలు విషయం చెప్తే ఇక మామయ్య జైల్లో ఉండడానికైనా సిద్ధపడతాడు గాని ధీరజ్ ప్రేమలని శాశ్వతంగా దూరం చెయ్యడు అని నర్మద అంటుంది. అప్పుడు రామరాజు, అమ్మ నర్మద, చెప్పమ్మా, ఆ నిజం ఏంటి అనగానే అప్పుడు నర్మద, చూడు మావయ్య, ప్రేమ ధీరజ్ ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కానీ ప్రేమ మాత్రం కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇక ఇంట్లో సంబంధాలు చూడడంతో ప్రేమ తనకిష్టం లేక ఆ నగలు తీసుకొని ఇంట్లో నుంచి పారిపోయింది. ఆ కళ్యాణ్తో ఒక హోటల్లో ఉంది. ఇక ఇంతలోనే నేను ధీరజ్ అత్తయ్య ఆ హోటల్కి వెళ్ళాం. కానీ ఆ కళ్యాణ్ గాడు మాత్రం ప్రేమని నమ్మించి మోసం చేశాడు. డబ్బు నగలు తీసుకున్నాడు. ప్రేమని వేరే వాళ్ళకి అమ్మేయాలని చూశాడు. అది గమనించిన ధీరజ్ వాణ్ణి కొట్టాడు. కానీ వాడు మాత్రం ఆ డబ్బు నగలు తీసుకొని అక్కడి నుంచి పారిపోయాడు. ఇంతలోనే ఆ హోటల్కి పోలీసులు రైడ్స్కి వచ్చారు. ఇక ఎక్కడ ప్రేమ బ్రోతల్ కేసు కింద అరెస్ట్ అవుతుందోనని తెలిసి ఇక తన అన్నయ్యకి అక్కకి ఎలాంటి పరువు పోకూడదని అత్తయ్య ధీరజ్ని బ్రతిమిలాడి ప్రేమ మెడలో తాళి కట్టించింది. ఇక ప్రేమ జీవితాన్ని నిలబెట్టింది. అంతే మావయ్య, కానీ వాళ్ళిద్దరూ ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు. నీకిచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయాడు ధీరజ్. పాపం ధీరజ్ ఎంత బాధపడుతున్నాడో నాకు తెలుసు మావయ్య అని చెప్పి ఇక నర్మద జరిగిన విషయం మొత్తం కూడా రామరాజుతో చెప్తుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. అవునా నర్మద, నువ్వు చెప్పేది నిజమా అమ్మా అనగానే అప్పుడు నర్మద, అవును మావయ్య, ఈ నిజం ఎక్కడ నీకు తెలిస్తే అత్తయ్యని మీరు అసహించుకుంటారో అని ఈ నిజం ఇన్ని రోజులు నీ ముందే దాచిపెట్టాం, మమ్మల్ని క్షమించు మావయ్య, ప్రేమ జీవితాన్ని నిలబెట్టడం కోసం మేము ఇలా చేశాం అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ, ఒరేయ్ ధీరజ్, నిన్ను ఒక ఆడపిల్ల జీవితాన్ని నువ్వు కాపాడావు, నిన్ను అపార్థం చేసుకున్నాను, అవమానించాను, ఎన్నో మాటలు అన్నాను, కొట్టాను, కానీ ఒక ఆడపిల్ల జీవితం నాశనమైపోతుందంటే నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకోనైనా సరే నువ్వు ప్రేమ మెడలో తాళి కట్టావు. అది అర్థం చేసుకోకుండా నిన్ను చాలా బాధ పెట్టానురా ధీరజ్, నన్ను క్షమించరా. చూడు, నేను 7 వారాల నగలు దొంగతనం చేశానని ఈ భద్రావతి నా మీద కేసు పెట్టింది కదా, సరేరా, నేను ఆ కేసు నుండి నేను బయటపడకున్నా సరే నేను జైలుకైనా వెళ్తాను, కానీ ప్రేమ మాత్రం ఆ ఇంటికి వెళ్ళకూడదు, నువ్వు ప్రేమ శాశ్వతంగా విడిపోకూడదు. చూడు, మీరు ప్రేమించుకోకున్నా ఇప్పుడు మీరు పెళ్లి చేసుకున్నారు, మిమ్మల్ని విడదీయను అని. చూడు భద్రావతి, నా కొడుకు చేసిన త్యాగానికి నువ్వు చేసిన ఈ పనికి తల వంచుకోవాలి. నీ మేనకోడలి జీవితాన్ని కాపాడడం కోసమే నా కొడుకు నీ మేనకోడలి మెడలో తాళి కట్టాడు. నిజం తెలుసుకో. చూడు, నేను జైల్లోనైనా ఉంటాను, కానీ నా కోడల్ని కొడుకుని శాశ్వతంగా దూరం కానీయను అని చెప్పి ఇక రామరాజు భద్రావతికి దిమ్మ తిరిగే షాకిస్తాడు. ఈ విధంగా నర్మదా ద్వారా అసలు నిజం తెలుసుకొని భద్రావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.